ఎక్కడ ప్రిన్సిపల్ ఎక్కడ ప్రిన్సిపల్ ఎవరు ఎక్కడికి వెళ్ళారు పిలవండి ఆవిడ మొబైల్ కూడా తీసుకొని తీసుకొని రండి హాస్టల్ పైన హాస్టల్ ఎక్కడ ఉంది తర్వాత కూర్చుందాము మీరు నన్ను హాస్టల్ రూమ్ కి తీసుకెళ్ళండి ముందు గుడ్ ఈవినింగ్ హౌ యూ ఆల్ జస్ట్ కమ్ టు చెక్ Whether you are all okay or going through any other issues. Hmm? I'll come back to you and I'll speak to you. Can we have a look at your hostel, your food, and everything? Okay, నన్ ఆఫ్ ద స్టూడెంట్ ఈస్ హ్యాపీ ది ఆర్ సెయింగ్ ఇట్స్ లైక్ అ ప్రెజంట్ ఇట్ ఈస్ సో డర్టీ అసలు చూడండి ఎంత అన్ని రూమ్స్ పరిస్థితి అదే ఉంది అన్ని రూమ్స్ పరిస్థితి అదే ఫోర్ బెడ్సే కాకుండా బట్ అవతారం చూడు అసలు గాలి వచ్చేది లేదు వెలుతురు వచ్చేది లేదు పిల్లలు అదే చెప్తున్నారు మాకు జైల్లోగా ఉంది ఇది అని చెప్పి ఫైవ్ ఫ్లోర్స్ పరిస్థితి అంతా ఇదేనా మన ఇంట్లో అలా ఉంటామమ్మ మనం ఒక రూమ్ లో అన్ని అన్ని బెడ్స్ వేసేసి ఇన్ని సామాన్లు పెట్టేసి మనం ఇంట్లో ఇలాగే ఉంటే పిల్లలు చదువుకునేది ఎక్కడ పడుకునేది ఎక్కడ వస్తువులు పెట్టుకునేది ఎక్కడ అక్కడ మీరు ఏసీ రూమ్ విండో క్లోజ్ అన్నారు ఇక్కడైతే అసలు విండో కూడా లేదు కదమ్మా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఏదమ్మా ఒక్క రూమ్ లో అయినా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉందా అమ్మా యూ హ్యావ్ టు గివ్ ద ప్రొవిజన్స్ నాట్ ద రీజన్స్ వెర్ ఇస్ ద ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఫ్యాన్ నలుగురు పిల్లలకి ఇచ్చిన రూమ్ లో రూమ్ లో గాలి వెళ్తురు ఉండదు బాత్రూంలో ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉండదు ఒక చిన్న గీజర్ పెట్టి పడేసారు అది కూడా హౌ పీపుల్ విల్ స్టే ఇక్కడ వచ్చి చూడు అదంతా లీకేజ్ కంప్లీట్ లీకేజ్ బుల బులాలు ఇతరు అమ్మ వీళ్ళు మనుషుల పశువుల అమ్మ ఒక్క సమాధానం ఇవ్వమ్మ నాకు నువ్వు వీళ్ళు మనుషుల పశువులా పశువుల లో కూడా మనం ఇంత దారుణంగా పెట్టామమ్మా అది కూడా ఎంత ఎంత మురికి చెత్త అది రా బాబు ఇక్కడరా అసలు ఎన్ని ఊడవడానికి కూడా అవ్వట్లేదు ఆ డస్ట్ బట్ ఉన్నాయి మొత్తం వస్తువులు కూడా అన్ని టోటల్ ఇన్ఫర్మేషన్తో వచ్చాను సార్ నేను ఏదో ఊరికే వేగ్గా రాలేదు అమ్మ అమ్మ అసలు అమ్మకు నోరెలా వస్తుందో అర్థం కావట్లేదు నాకు సమాధానం చెప్పడానికి వారు నెలలు పడేసాయండి రూమ్ రూమ్లో ఆ ఎలకలు కాక్రోచ్లు జర్రీలు ఇద్దరిని పడేసాయండి ఆ రూమ్లో ఆ తుడిచిన గుడ్డనే పడేసిన అన్నం ఇద్దరికి పెట్టండి అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకు అన్నం ఎలా తింటారు అనేది నీళ్లు పైన నుండి పడుతున్నాయి సార్ ఆ ఫుడ్ కూర తినబుద్ధి కాదు అంటే పడితే పడని అంటున్నారంట అంటే వాళ్ళు మనుషులు కాదా నో నో యూ లాస్ట్ యువర్ జాబ్ అంతే నో మోర్ యూ విల్ బి కంటిన్యూ ఇన్ దిస్ జాబ్ నాట్ ఓన్లీ ఇన్ దిస్ ఇన్స్టిట్యూషన్ వెర్ ఎల్స్ ఆల్సో ఇందాక లాక్ చేసినటువంటిది అదితి ఓపెన్ చే ఒక్కసారి ఆలోచించుకోండి అన్ని ఛానల్స్ టెలికాస్ట్ అయితే ఇదంతా మీ పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి రెండు రోజులు పిల్లల్ని రూమ్ లేచి లాక్ చేశారంట మీరేం తప్పు చేయకపోతే మా కార్ కనిపించగానే మీరు లాక్ ఎందుకు చేశారు చెప్పండి అమ్మా స్టూపిడ్ రీజన్స్ చెప్పకమ్మా నాకు నాకు స్టూపిడ్ రీజన్స్ చెప్పకమ్మా ఎనీ నెంబర్ యు ఎనీ ప్రాబ్లమ్ నేను వచ్చి వెళ్ళిన తర్వాత ఏమైనా ఇబ్బంది పెడుతున్నారు అనిపించినా సరే ఇబ్బంది పడకండి